మందారం మొక్కలకి చాలా తొందరగా పెస్ట్ అనేది అటాక్ అవుతుందండి. ఇలా అటాక్ అయిందంటే మాత్రం మొక్కలు బ్రతకవు. ఎందుకంటే మొక్కల్లో ఉన్న రసం మొత్తం పీల్చేస్తాయి అవి. ఒక్కటి స్టార్ట్ అవుతుంది అండ్ చెట్టు మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది. ఈ పెస్ట్ అనేది వదిలించుకోవడం కూడా చాలా కష్టం అండి. ఈ ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే పెస్ట్ని చాలా తొందరగా మనం రిమూవ్ చేసేయచ్చు, తీసేయచ్చు. ఆల్రెడీ ఒకసారి మన ఛానల్లో ఫుల్ వీడియో అప్లోడ్ చేశానండి, ఒకసారి అది కూడా చూడండి. పెస్ట్ అనేది వచ్చిన తర్వాత మనం తీసుకునే జాగ్రత్తలు కంటే రాకుండా మనం జాగ్రత్తలు తీసుకుంటే ఇంకా మంచిది అండి. ఈరోజు నేను చూపించే ఫర్టిలైజర్ వచ్చేసి పెస్ట్ని తీసేయొచ్చు అండ్ రాకుండా కూడా మనం జాగ్రత్తలు తీసుకోవచ్చు అండి. ఫుల్ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Harika creative ideas. మందార మొక్కకు చూడండి పెస్ట్ మొత్తం పట్టేసింది, నేను అబ్జర్వ్ చేయలేదు. నెక్స్ట్ వచ్చేసి అందరూ మందార మొక్కని ఎప్పుడు అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలండి. ఎందుకంటే కొన్ని పిండి నల్లి ఉంటుందండి. పిండి నల్లి మనకి ఈజీగా కనిపిస్తుంది. ఇది వచ్చేసి మనకి కాండం కలర్లో కలిసిపోతుంది. ఇది ఇంకొన్ని రోజులు మనం వదిలేసామంటే మాత్రం కాండం కలర్లోనే కలిసిపోతుంది. మనకి ఆ పెస్ట్ ఉన్నట్టు కూడా మనకి తెలీదు. నెక్స్ట్ వచ్చేసి ఆకులు కూడా మనకి పసుపచ్చగా మారిపోతూ ఉంటాయి. ఎందుకంటే మనకి మొక్కలో బలం లేకుండా అయిపోతుంది, పోషకాలన్నీ ఉండవు కాబట్టి అది చనిపోయే దశకి వస్తుంది అని అర్థం అనమాట. ఇలా ఎల్లో కలర్ వస్తుంది అంటే మాత్రం చాలా తొందరగా మీరు అబ్జర్వ్ చేసుకోవాలండి, లేదంటే మాత్రం అది మొక్క బ్రతకడం చాలా కష్టము. నెక్స్ట్ వచ్చేసి పెస్ట్కి మనం వెంటనే మనము ఫర్టిలైజర్ ఇచ్చే కంటే కొన్ని జాగ్రత్తలు ఏంటంటే, ఒకసారి ఏదైనా ఒక గట్టిగా ఉన్న వస్తువు తీసుకొని బాగా రబ్ చేయండి దాన్ని. మనం పెస్ట్ మీద మనం ఫర్టిలైజర్ ఇచ్చినా కూడా చాలా తొందరగా రిమూవ్ కాదు, అది తొందరగా వదిలిపోదు. కాబట్టి ఒకసారి ఏదన్నా మన పాతది ఏమైనా బ్రష్ ఉన్న మన టూత్ బ్రష్ కానీ ఏదైనా గట్టిగా ఉన్న వస్తువు తీసుకొని బాగా ఇలా రబ్ చేయండి. ఇలా రబ్ చేయడం వల్ల ఆ పెస్ట్ మొత్తం అనేది చనిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఊడిపోతుంది. ఇలా చేసేటప్పుడు ఏం చేయాలంటే మనకి కింద ఏదైనా న్యూస్ పేపర్ లాంటిది ఏమైనా వేస్ట్ క్లాత్ లాంటిది వేయండి. ఎందుకంటే మనకి మట్టి భాగంలో పడి మళ్ళీ మనకి అది చెట్టు మీదకి స్ప్రెడ్ అయిపోతుంది. ఇలా కాకుండా ఉండాలంటే మాత్రం మట్టి భాగంలో ఏమైనా వేయండి. లేకపోతే మనకి మట్టి పైన ఈ పెస్ట్ అంతా పడుతుంది కాబట్టి ఆ మట్టి పైది తీసేయండి, పై పైన ఉన్న మట్టి మాత్రం తీసేయండి. కంపల్సరీ అయితే ఈ జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే కింద పడి మళ్ళీ అది మనకి చాలా తొందరగా స్ప్రెడ్ అయిపోతుంది. కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకోండి. బాగా నేనైతే ఎండిపోయిన కొమ్మ తీసుకున్నాను. తీసుకొని చూస్తున్నారు కదండి మీరే, మొత్తం పోయిందాక రిమూవ్ చేసేసాను నేను. ఇలా రిమూవ్ చేసిన తర్వాత మనము ఫర్టిలైజర్ కానీ ఇస్తే మనకి మంచి రిజల్ట్ ఉంటుందండి. చాలా పట్టేసింది అది. నెక్స్ట్ వచ్చేసి ఫర్టిలైజర్ కోసం ఏంటంటే పుల్లటి మజ్జిగ అండి ఇది. పెరుగు మనము బయట పెట్టేసామంటే ఒక 3-4 డేస్ ఒక ఎల్లో కలర్ లాగా ఫామ్ అవుతుంది. కాబట్టి నేను మజ్జిగనే బయట పెట్టేశానండి. మజ్జిగ చేసి ఒక వాటర్ బాటిల్ వేసి ఒక 3-4 డేస్ బయట పెట్టేశాను. డైలీ దాన్ని ముందుకి వెనక్కి కదిలిస్తూ షేక్ చేస్తూ దాన్ని ఒక 3-4 డేస్ అయితే పులియబెట్టానండి. ఈ పుల్లటి వాసనకు కూడా పెస్ట్ అనేది అటాక్ కాదు, వచ్చినా కూడా అది చనిపోతుంది. దీనిలో నెక్స్ట్ వచ్చేసి పసుపు, మన కిచెన్లో వాడుకునే పసుపేనండి. 1 టీ స్పూన్ పసుపు. అంటే నేను ఒక గ్లాస్ క్వాంటిటీ చూపిస్తున్నాను కాబట్టి మీకు ఎక్కువ మొక్కలు ఉన్నాయి, ఎక్కువ పెస్ట్ అటాక్ అయింది అనుకుంటే మాత్రం ఇంకొక గ్లాసు మజ్జిగ, పుల్లటి మజ్జిగ తీసుకోండి. దానికి ఇంకొక 1 టీ స్పూన్ పసుపు యాడ్ చేయండి. ఇది బాగా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేయాలండి. ఎందుకు అంటే మన స్ప్రేయర్లో వేస్తాం కాబట్టి ఆ గడ్డలున్న స్ప్రేయర్ రాదు కాబట్టి బాగా మిక్స్ అవ్వాలండి. నెక్స్ట్ వచ్చేసి దీనిలో ఇంకొక ఇంగ్రీడియంట్ యాడ్ చేస్తున్నా, అదేంటంటే బేకింగ్ సోడా అండి. మనకి కిచెన్లో వాడుకునే వంట సోడా అనమాట. ఇది చాలా తక్కువ క్వాంటిటీ, మీరు చూస్తున్నారు కదా, ఒక గ్లాస్కి నేను 1 టీ స్పూన్ పసుపు వేసాను. ఒక్క పించు, కొంచెం ఒక పావు టీ స్పూన్ అని కూడా కాదు, కొంచెము ఆ బేకింగ్ సోడా కొంచెం చాలా తక్కువ తీసుకోండి. ఇలా తీసుకున్నవి మూడింటిని బాగా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసి ఒక 1 అవర్ అయితే పక్కన పెట్టేయండి. ఎందుకంటే ఈ మూడు కలిసిపోవాలి కదా మనకి. ఒక 1 అవర్ అయితే పక్కన పెట్టేసి బాగా మిక్స్ చేసి నెక్స్ట్ స్ప్రేయర్లోకి వేసుకోండి. మీ దగ్గర స్ప్రేయర్ లేదు అనుకుంటే మాత్రం ఒక ఎంటీ బాటిల్ తీసుకొని దానికి సన్నగా హోల్స్ పెట్టేసి ఒక షవరింగ్ ప్రాసెస్లా చేసుకోవాలండి. ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో అప్లోడ్ చేశాను, దానిలో క్లియర్గా ఉందండి. ఆ బాటిల్ కూడా చూపించాను నేను, హోల్స్ ఎలా పెట్టుకోవాలి ఏంది అనేసి. ఇలా స్ప్రేయర్ లేని వాళ్ళకి అది బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి నేను ఫిల్టర్ చేసుకుంటున్నా, ఎందుకంటే మనకి స్ప్రేయర్కి అడ్డుపడుతుంది కదా. మొత్తం ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవాలండి. ఫిల్టర్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ దీనికి వాటర్ ఎట్లా యాడ్ చేయాలంటే, నేను ఒక్క గ్లాస్ తీసుకున్నాను. ఒక్క గ్లాసు దీనిలో యాడ్ చేసుకొని ఫుల్ బాటిల్ నేను వాటర్ తీసుకున్నాను. చిక్కగా అయితే ఇవ్వకండి, మనకి స్ప్రేయర్కి రాదు. నెక్స్ట్ వచ్చేసి మనకి మొక్కకు కూడా డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి వాటర్గా తీసుకోండి. ఇది వచ్చేసి వారానికి ఒకసారి అయితే స్ప్రే చేయండి. మీకు ఆ పెస్ట్ ఉంటే మాత్రం ఒక 2-3 డేస్కి ఒకసారి స్ప్రే చేస్తూ ఉండండి. పెస్ట్ లేదు, రాకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నాము అంటే మాత్రం వారానికి ఒకసారి స్ప్రే చేయండి. మన ఇంట్లో ఎట్లా మనం పెరుగు వాడుకుంటాం కదండి, పెరుగు ఏ పెరుగైనా పర్లేదండి, మనకు ప్యాకెట్ పెరుగైనా పర్లేదు, లేకపోతే మనం ఇంట్లో తోడు పెట్టుకున్న పెరుగైనా పర్లేదన్నమాట. ఇలా తీసుకున్న తర్వాత స్ప్రేయర్ వచ్చేసి ఫోర్స్గా వచ్చే స్ప్రేయరు సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే ఇలా ఫోర్స్గా కొట్టడం వల్ల ఒకవేళ పెస్ట్ ఉన్నా కూడా దానికి తగులుతుంది కాబట్టి అది చనిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఆకులకున్నది కూడా అది వెళ్ళిపోతుంది కాబట్టి ఫోర్స్గా ఉన్న స్ప్రేయర్ అయితే సెలెక్ట్ చేసుకొని మొత్తము ఆకులు, కాండము, చిగుర్లు మొత్తం తడిచే విధంగా కొట్టండి. ఆకులు కావాలంటే ముందుకు వెనకకి తిరిగేసుకుంటూ ప్రతి ఒక్క పార్ట్ ఈ వాటర్ తడవాలండి మన మొక్కకి. ఎందుకంటే ఈ వాసనకి పురుగులు ఉన్నా కూడా అవి చనిపోతాయి. నెక్స్ట్ కూడా అటాక్ కాకుండా ఉంటాయి కాబట్టి మొగ్గలకు కూడా తగిలే విధంగా మొత్తం చెట్టు మొత్తం స్ప్రే చేయాలండి. ఇది వచ్చేసి ఈవినింగ్ టైం చేసుకోవాలండి, లేకపోతే ఎర్లీ మార్నింగ్ చేసుకోవాలి. ఎండ టైంలో మాత్రం చేయకండి, ఎందుకంటే మొక్క కొంచెం షాక్కి గురవుతుంది. మా పెస్ట్ పోకపోవడం కాకుండా మొక్క కూడా షాక్కి గురవుతుంది. కాబట్టి చేసుకుంటే ఈవినింగ్ 5 తర్వాత చేయండి, లేకపోతే మార్నింగ్ 6 లోపు చేసేయండి. ఆఫ్టర్నూన్ టైంలో మాత్రం చేయకండి. ఇలా చేసిన తర్వాత ఒక నెక్స్ట్ డే ఏం చేస్తారంటే ఒక 2 డేస్ ఇలా ఉంచేసి 2 డేస్ తర్వాత నార్మల్ వాటర్ స్ప్రే చేయండి. మనం పెస్ట్ చేసిన ప్రతిసారి ఏంది అంటే ఇలా స్ప్రే చేసిన తర్వాత 1 డే వదిలేసి నెక్స్ట్ వచ్చేసి నార్మల్ వాటర్ స్ప్రే చేసేయండి. ఇలా వీక్లీ వన్స్ చేస్తూ ఉండండి. ఇలా చేస్తూ ఉండడం వల్ల మొక్క అనేది పెస్ట్కి గురి కాదు. పెస్ట్కి గురైనా కూడా తొందరగా రిమూవ్ అవుతుంది. ఇదంతా వద్దు అనుకుంటే మీరు మాత్రం కొమ్మలు కట్ చేసి దూరంగా అయితే పడేసేయండి. ప్లీజ్ అండి, కొత్తవారు మన ఛానల్ని చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.